YS Jaganmohan Reddy ముస్లింల ద్రోహి అంటూ మాజీ ఎమ్మెల్సీ రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ విమర్శించడాన్ని MRPF వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా తప్పుపట్టారు. కర్నూలు నగరంలోని MRPF కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నిన్న మొన్నటి వరకు వైసీపీ జెండా మోస్తూ ఆ పార్టీ ఎమ్మెల్యే సీటు ఇవ్వకపోవడంతో తెలుగుదేశం పార్టీకి జైకొట్టడం ఎంతవరకు సబబు అని ఇక్బాల్ను ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ గత ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు ఇస్తే అక్కడ ఓడిపోయిన సీఎం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం మరిచావా అని ప్రశ్నించారు. తమకు పార్టీలు ముఖ్యం కాదని, నిన్న మొన్నటి వరకు వైసీపీలో ఉండి ముస్లింల సంరక్షణ కొరకు, వారి అభివృద్ధి కొరకు మీ వంతుగా ఏమైనా పాటుపడ్డారా అంటూ ప్రశ్నించారు. కేవలం వైసీపీ పార్టీ ఎన్నికల్లో సీటు ఇవ్వనందుకు ఆ పార్టీ ముస్లింల ద్రోహి అంటూ విమర్శలు చేయటాన్ని తాను ఖండిస్తున్నానని, కేవలం ఓట్ల కోసం ముస్లిం ప్రజలను ప్రలోభపెట్టడం సరికాదన్నారు. ఇలాంటి నీచపు రాజకీయాలను ఇక్బాల్ మానుకోవాలని హితవు పలికారు. ముస్లింల సంక్షేమాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టించుకోకపోతే ఆనాడు ఎమ్మెల్సీగా మీరు ఎందుకు ప్రశ్నించలేదని మండిపడ్డారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సీఏఏ బిల్లుపై నోరు మెదపడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ముస్లింల రక్షణకు అడ్డుగా ఉన్న సీఏఏ బిల్లును చంద్రబాబు నాయుడు వ్యతిరేకించాలన్నారు. అలాగే రాష్ట్రంలో ముస్లింలకు 4% రిజర్వేషన్ కొనసాగిస్తానని హామీ ఇవ్వడంతో పాటు బీసీల మాదిరిగానే ముస్లింల కోసం ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. MRPF సభ్యులు గౌస్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ అవలంబిస్తున్న పద్ధతి మంచిది కాదని హెచ్చరించారు. నిజంగా ముస్లింల పక్షపాతివైతే ముస్లింల అభివృద్ధి కోసం, వారి సంరక్షణ కోసం వచ్చి తమతో పాటు MRPF ద్వారా పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో MRPF సభ్యులు షేక్ సైఫుల్లా, అబ్దుల్లా, గులాబ్, ఆసిఫ్ సాబ్ తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం సోదరులకి అడ్వాన్స్గా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఎండలు విపరీతంగా ఉన్న అందరూ ఉపవాసాల్లో పాల్గొని పూర్తి ఉపవాసాలు ముగింపు దగ్గరికి వచ్చింది. అల్లాతాలా దయ వల్ల ఈ మిగిలిన 4 రోజులు కూడా ప్రతి ఒక్కరూ ఇదే సంతోషంగా ఉపవాసాలు ముగించుకొని రంజాన్ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి సోదరిమణులకి నా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ ముస్లింలని వాడుకోవడం కోసం కొంతమంది నాయకులు ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు జంపులు చేసుకుంటూ పోతున్నారు. దీంట్లో ఉదాహరణగా ఈరోజు కర్నూలు జిల్లాలో ప్రథమంగా ఇక్కడ ఒక ఐజీగా ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయిన ఇక్బాల్ గారు, ఆయన ఇక్కడ ఎన్నో సేవలు చేశారు పోలీస్ డిపార్ట్మెంట్లో. నాతో పాటు కలిసి కొన్ని సేవా కార్యక్రమాలు కూడా పాల్గొన్నారు. చాలా సంతోషదగ్గ విషయం. ఆ తర్వాత ఆయన రిటైర్మెంట్ తర్వాత రాజకీయాల్లోకి ఎంట్రీ అయినారు. రాజకీయాల్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఒక పార్టీలో ఒక ఎమ్మెల్యేగా నిలబడ్డారు. అక్కడ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీలో ఎమ్మెల్సీగా 5 సంవత్సరాలు ఎమ్మెల్సీగా కొనసాగించారు. కానీ ఆయన అక్కడి నుంచి ఎందుకు బయట వచ్చారు అనేది మాకు అవసరం లేదు. ఈరోజు తాజాగా ఆయన ముస్లింలని అడ్డం పెట్టుకొని ఆ పార్టీ ముస్లిం ద్రోహి, ఇంకో పార్టీలో ముస్లింలకి సేవ చేస్తారు అనే కొన్ని రూమర్లు ప్లస్ అదేవిధంగా కొన్ని వీడియోలలో ఆడియోలలో ఆయన కొన్ని రూమర్లు రిలీజ్ చేస్తున్నారు. దీన్ని MRPF అధ్యక్షుడిగా నేను ఖండిస్తున్నాను. అయ్యా ఇక్బాల్ గారు, 5 సంవత్సరాలు మీరు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఏ ముస్లింకి ఏం చేశారో ఒక్కసారి మీరు చెప్పండి. నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, అదేవిధంగా ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు మీరు ఒక అధికార పార్టీలో ఒక ఎమ్మెల్సీ హోదాలో కూర్చున్నప్పుడు ఆ రోజు గుర్తుకు రాని ముస్లింలు ఈరోజు మీకు ఎందుకు గుర్తుకొచ్చారు? అంటే మీకు ఒక రాజకీయంలో ఒక పదవి కావాలా? ఆ పదవి ఇవ్వకపోతే ఆ పార్టీ ద్రోహి, ఈ పార్టీ ద్రోహి. దయచేసి మీకు ఇది హెచ్చరిక అనుకోండి, లేదా ఒక మైనార్టీ వెల్ఫేర్ అధినేతగా నేను ఒక మైనార్టీ నాయకుడిగా మీకు ప్రశ్నిస్తున్నాను. మీరు దయచేసి ముస్లింలకి ఇలాంటి ప్రలోభలో పెట్టి ఓట్ల కోసం రోడ్డుపైకి రాబాకండి. మీకు సేవ చేయాలని అనుకుంటే మా తోడు రండి, మా MRPFలో మా పక్కన మిమ్మల్ని కూర్చోబెట్టుకుంటాం, స్వచ్ఛందంగా మన ముస్లింలకు సేవ చేస్తాం రండి. కానీ దయచేసి ఇట్లాంటి నీచపు రాజకీయాలు మీరు మానుకోండి. ఎందుకంటే మీరు ఒక హోదా గల అధికారిగా రిటైర్మెంట్ అయ్యారు, అదేవిధంగా 5 ఏళ్ళు మీరు ఎమ్మెల్సీగా చేశారు. అంటే ఆ రోజు మీరు ప్రశ్నించడానికి ఎందుకు భయపడ్డారండి? అంటే 5 సంవత్సరాలు మీరు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మీ అధికార పార్టీనే మీరు ఉన్నప్పుడు అధికార పార్టీ ద్వారా మా ముస్లింలకు ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మా ముస్లింలకు ఇది చేయండి అని ఎందుకు ప్రశ్నించలేదు? ముస్లింలకు ఎందుకు ఏం చేయలేదు మీరు? ఈ కర్నూలు జిల్లాలో ఎవరికన్నా మీరు ఒక్క మనిషికి నేను ఎమ్మెల్సీగా ఉండి ఒక ముస్లింకి ఇది చేశానని నిరూపించండి. ఆ రోజు చేయలేని వ్యక్తి ఈరోజు ఇదే కర్నూలు జిల్లాలోకి మళ్ళీ వచ్చి తెలుగుదేశం పార్టీ మంచి వ్యక్తి, చంద్రబాబు నాయుడు వల్లనే సాయిబులకి మంచి జరుగుతుంది అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు వల్ల మీకు సాయిబులకి మంచి జరుగుతుందంటే మరి సిఏఏ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఎందుకు నోరు తెరవటం లేదు? పోనీ రేపు పార్లమెంట్లో ఏదన్నా బిల్లు పెడితే చంద్రబాబు నాయుడు ముస్లింలకు సపోర్ట్ చేస్తాడు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా దానికి ఓటు వేస్తాడు అని ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు చెప్తున్నారా? లేదు. 4% రిజర్వేషన్ పైన లేదు, దుల్హన్ పథకం పైన ఏమీ లేదు. గతం మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఏదేదో చేసాం, ముస్లింలకు ఏదేదో చేసాం, సరే దాని గురించి మాకు వద్దు. ఇప్పుడు ఫ్యూచర్లో మీరు ఏం చేస్తారు అనే దానిపైన సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఇది మీకే కాకుండా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రశ్నిస్తున్నాము. ముస్లింలకు మీరు ఏం చేస్తారో ముందు హామీ ఇవ్వండి.
మీరు బీసీ గర్జనలో బీసీల కోసం ప్రత్యేక చట్టం తెస్తానని చెప్పారు. అంటే బీసీల కోసం ఏ విధంగా అయితే ప్రత్యేక చట్టం తెస్తారో అదేవిధంగా ముస్లింల కోసం ఒక ప్రత్యేక చట్టం తెస్తాను, ముస్లింల సమస్యలు లేకుండా నేను చూసుకుంటానని మీ చంద్రబాబు నాయుడు గారికి హామీ ఇవ్వనండి. ఎక్కడ ఈ రోజు వరకు అలాంటి హామీలు దొరకలేదు. అదేవిధంగా ఇక్బాల్ గారు, మీకు చివరిసారిగా మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోండి. మీరు నిజంగా ముస్లింలకు సేవ చేయాలనుకుంటే స్వచ్ఛందంగా రండి. మీతో అడుగు వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీతో పాటు కలిసి ముస్లింల కోసం పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని మీకు ఈ మీడియా ద్వారా మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తున్నాను. ఇక్బాల్ గారు, ఈ వీడియో మీకు అందిన వెంటనే దయచేసి మీరు మీడియా సమావేశం పెట్టి మా ప్రశ్నకి సమాధానం ఇవ్వండి.
नमस्कारम। इकबाल सर, आपको एक बात हम बोलना चाह रहे हैं MRPF के जानिब से, जो है सो कि आप ये पार्टी नहीं वो पार्टी नहीं, वैसा कौम की खिदमत करना चाह रहे हैं तो मुसलमानों का नाम बदनाम नहीं करते हुए आप कौम की खिदमत करना चाह रहे हैं तो हमारे MRPF के साथ काम करते हुए आप काम कर सकते हैं। आप सियासत के साथ हम लोगों का नाम बदनाम मुसलमानों का करने से फ़ायदा नहीं है। आप जो भी करना रहे तो सही हिसाब में करना रहता है, हमारे MRPF के साथ आकर आप काम कर सकते हैं। आपको उसके बारे में बुलावा चाह रहे हैं। अस्सलाम वालेकुम।